రూరల్ నియోజకవర్గం పరిధిలోని దాదాపు 28 మందికి 24 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద nellore ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ nellore రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో దాదాపు 244 మందికి 2,66,20,000 రూపాయలు ఈ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడూ కూడా లేదు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మంచి ప్రభుత్వం పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెను వెంటనే, ఎందుకంటే ఎవరు కూడా ఆరోగ్యం బాగలేనందువల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడా కూడా ఒక కుటుంబ పెద్ద కానీ లేకపోతే కుటుంబంలో ఏదన్నా ఒకరికి ఏదన్నా జరిగితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకున్న యువగళం పాదయాత్రలో గౌరవ యువనేత నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక పెద్ద కొడుకుగా మీ కుటుంబంలో ఆదుకుంటానని ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు ఎక్కడా ఆగకుండా, లేటు కాకుండా ఇన్ టైంలో ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, అదేవిధంగా ఈ విధంగా వైద్యం గురించి ఆదుకుంటున్న ఈ మంచి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యతతో జరుగుతున్న ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మందల దశయ్య, సోస్మాపూర్.